అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో ఒక కొత్త పథకం అనేది మహిళలకు ప్రారంభించాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంది. అలాగనే అన్నదాత సుఖీ పథకము, తల్లికి వందన పథకము ఏ విధంగా స్టేటస్ చెక్ చేసుకోవాలని చెప్పేసి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా ఒక సపోర్ట్ ఉంటుంది. ఓకేనా, టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కాపు మహిళలకు కొత్త పథకాన్ని అయితే ప్రారంభించాలని చెప్పేసి ఈ కాపు సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బరాయుడు అనేది వెల్లడించడం జరిగింది. ఏంటి ఈ పథకం అంటే కనుక గృహిణి అనేటువంటి కొత్త పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి మనకు చైర్మన్ అయితే చెప్పడం జరిగింది. ఓకేనా, అయితే కనుక ఈ పథకంలో, ఈ గృహిణి పథకంలో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు సంవత్సరానికి 15,000 రూపాయలు. ఓకేనా, అప్పటికి 5 సంవత్సరాలకు 75,000 అవుతుంది. ఈ పథకాన్ని ప్రారంభించాలంటే కనుక సుమారుగా 400 కోట్లు ఖర్చు అవుతుందని చెప్పేసి మనకు కాపు సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ వచ్చేసి కొత్తపల్లి సుబ్బరాయుడు అయితే వెల్లడించడం జరిగింది. 400 కోట్లు ఖర్చు అవుతాయని చెప్పేసి. ఓకేనా, అయితే కనుక ఈ పథకం మీరు ఎక్కడన్నా విన్నారా? గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఏమన్నా విన్నారా? బాగా గమనించండి. ఎందుకంటే కనుక కాపు సంక్షేమ కార్పొరేషన్ అన్నాను అంటే ఈ కార్పొరేషన్ ద్వారా గతంలో వైఎస్ఆర్ kapu nestham ఉండేది, అవునా కదా? కాపు సంక్షేమ కార్పొరేషన్ ద్వారా ysr kapu nestham అనేది పథకం అనేది తీసుకురావడం జరిగింది. అదే పథకాన్ని ఇప్పుడు పేరు మార్చి ఇస్తున్నాడు. యాక్చువల్గా ఈ పథకాన్ని ప్రారంభిస్తాడని చెప్పేసి నేను అనుకోలేదు. మహిళలకైతే ఇది గుడ్ news ఈ పథకాన్ని ప్రారంభించినందుకు. ఓకేనా, అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు సంవత్సరానికి 15,000. ఇందులో ఒక పాయింట్ ఉంది. ఈ పథకాన్ని ప్రారంభించాలంటే కనుక సుమారుగా సంవత్సరానికి 400 కోట్లు ఖర్చు అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఏ విధంగా అంచనా వేసినా అంటే కనుక గతంలో లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అర్హత కలిగినట్టే. ఓకేనా, కాబట్టి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏది, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, దీనికి విధి విధానాలు అయితే తొందరలో చెప్తాను. ఓకేనా, తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు అన్నదాత సుఖీ పథకం. అన్నదాత సుఖీ పథకం వచ్చేసి గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో రైతు భరోసా ఉండేది కదా. ఓకేనా, అది పేరు మార్చి ఇప్పుడు అన్నదాత సుఖీ పథకం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకానికి వచ్చేసి సంవత్సరానికి 20,000 రూపాయలు. ఎంత? 20,000 రూపాయలు. 20,000 రూపాయలలో పిఎం కిసాన్ వచ్చేసి మనకు 6,000 రూపాయలు పోను, మిగతా 14,000 రూపాయలు అనేది 3 విడతలుగా ఇవ్వడం జరుగుతుంది.
టోటల్గా 20,000 రూపాయల అమౌంట్. అందులో 6,000 రూపాయలు అనేది పిఎం కిసాన్ కింద 3 విడతలకు ఇవ్వడం జరుగుతుంది. 14,000 రూపాయలు అనేది 3 విడతలకు ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే కనుక పిఎం కిసాన్ అనేది ఇస్తాడో అదే రోజు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీ పథకం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అయితే కనుక ఈ పథకాన్ని మనం అర్హత కలిగి ఉన్నాం లేదా చెక్ చేసుకోవాలంటే కనుక నేను వీడియో కింద లింక్ ఇచ్చాను, వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ టచ్ చేయండి. చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది. అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత అక్కడ మీకు క్యాప్చర్ ఉంటుంది. మీకు ఏదైతే క్యాప్చర్ ఉంటుందో అదే నెంబర్ టైప్ చేయండి అక్కడ. ఓకేనా? చేసిన తర్వాత సెర్చ్ నొక్కినారంటే కనుక కింద మీ డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయినట్టుగా అక్కడ మీ ఆధార్ నెంబరు, మీ పేరు, మీ సన్నాపు, మీ ఊరు, మీ మండలం, మీ జిల్లా, మీ స్టేటస్ అనేది రావడం జరుగుతుంది. లాస్ట్ స్టేటస్లో MAO approval అని రావాలి. అంటే మండల అగ్రికల్చర్ ఆఫీసర్ అప్రూవల్ అయింది అని చెప్పేసి రావడం జరుగుతుంది. అట్లా వచ్చిన వారికి అమౌంట్ అనేది పడుతుంది. ఓకేనా? ఇది మనకు ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించండి, ఏ రోజైతే పిఎం కిసాన్ ఇస్తాడో అదే రోజే ఈ అన్నదాత సుఖీ పథకం ప్రారంభించడం జరుగుతుంది. ఇది క్లియర్. నెక్స్ట్ తల్లికి వందనం. తల్లికి వందన పథకం వచ్చేసి గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, ప్రైవేట్ స్కూల్ కావచ్చు, 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ప్రతి ఒక్క స్టూడెంట్కు తల్లి ఖాతాలో 15,000 రూపాయలు, ఒక్కొక్కరికి 15,000 రూపాయలు. ఓకేనా? ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తాడంటే కనుక మనకు జూన్ 12 తారీఖు స్కూల్ రీఓపెనింగ్ కంటే ముందే అమలు చేయాలని చెప్పేసి మనకు స్కూల్ వచ్చేసి 13 తారీఖు ఓపెన్ అయితే కనుక 12 తారీఖు ఈ పథకాన్ని అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? స్కూలు కంటే ముందు ఇవ్వాలని చెప్పేసి 12 తారీఖు అయితే ఇవ్వడం జరుగుతుంది. 12 తారీఖు ఎందుకంటే కనుక ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా ఆ రోజు ఈ కార్యక్రమంలో తల్లికి వందన పథకం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అయితే దీంట్లో మీరు ఎలిజిబుల్ కాదా చెక్ చేసుకోవాలంటే కనుక నేను వీడియో కింద లింక్ ఇస్తాను, దాన్ని టచ్ చేయండి. చేసిన తర్వాత ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. అక్కడే మీకు స్కీమ్ ఎలిజిబుల్ అని ఉంటుంది. ఎలిజిబిలిటీ అంటే కదా రెండో పాయింట్, రెండోది అక్కడ మీరు టచ్ చేయాలి. అక్కడ స్క్రీన్ పైన ఇచ్చిన ఒకసారి చూడండి. దాన్ని టచ్ చేసినారంటే కనుక మీ ఆధార్ నెంబరు, ఓకేనా, మీ సెల్ నెంబరు, మీ ration card నెంబర్ అన్ని టైప్ చేసిన తర్వాత మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసినారంటే కనుక మీ డీటెయిల్స్, స్టూడెంట్ యొక్క డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది, ఎలిజిబుల్ not eligible అనేది. బట్ ఏదంటే కనుక కొంచెం సర్వర్ స్లోగా ఉంది. మార్నింగ్ అయితే పనిచేసింది, అసలు ఇప్పుడు వర్క్ కావట్లేదు. రేపు ఎల్లుండి ట్రై చేయండి, పనిచేస్తుంది. ఓకేనా? ఇది మనకు ఉన్నటువంటి అప్డేట్. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.